నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సఖీ గుంటూరు బ్రాంచ్కి వచ్చానండి. గుంటూరు కారం, అలాగే ఇంక దేనికి ప్రసిద్ధి, మల్పువా పూరియా ఏదంటారు ఆ స్వీట్ పేరు,
మాల్పూరి.
మాల్పూరి ఎంత బాగుంటుందనండి. గుంటూరు వస్తే తినడం మాత్రం మానకండి. అలాగే శంకర్ విలాస్లో టిఫిన్ ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత గుంటూరు గోంగూర, ఆంధ్ర మాత అని అంటుంటారు. గుంటూరు గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా చాలా స్పెషల్స్ ఉన్నాయండి గుంటూరుకి. ఆ తర్వాత సఖీలోని చీరలు ఎంత బాగున్నాయి చూడండి. సఖీకి సంబంధించి నేను ఓపెనింగ్ దగ్గర నుంచి కూడా నేను 2 సార్లు వచ్చాను, ఇది మూడోసారి. వచ్చినప్పుడల్లా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చూపించానండి. చాలా బాగున్నాయి. మన సబ్స్క్రైబర్లు చుట్టుపక్కల చాలామంది ఉన్నారు కాబట్టి మీకు కూడా డిజైనర్ శారీస్ అసలు మీ దగ్గర ఏమున్నాయో తెలియాలి అని అంటే వీడియోనే తప్పదు. ఎందుకంటే షోరూమ్కి వచ్చినప్పుడు మనకి ఏం కావాలో అదే కొంటాం కానీ మిగతా అడగం కదా. కానీ హైదరాబాద్ని మించిన వెరైటీ కూడా ఉందండి. ప్రస్తుతం ఇప్పుడు ఏంటంటే లైట్ వెయిట్ బెనారస్ దూపియానా పట్టు రామ్యాంగో ఈ శారీస్ మళ్ళీ హైదరాబాద్లో చాలా ఎక్కువ ఫాస్ట్ ఉందండి. అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో బాగా కొంటున్నారు. మరి గుంటూరులో అయితే కలెక్షన్ చూడండి ఎంత కలెక్షన్ ఉందో, అసలు ఎన్ని చీరలు ఉన్నాయి. మేము వీడియోకు తీసింది ఒక 100 మాత్రమే, ఇంకా 200 చీర ఉంది. కాకపోతే గొడౌన్లో ఇంకొక 500 చీర ఉంది. సో మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. సురేష్,
మీరు అన్ని స్పెషల్ చెప్పినప్పుడు మా చీరలు అంత స్పెషల్ లేదనుకోండి, అందుకని స్పెషల్ శారీస్ స్పెషల్ ప్రైజ్లు అని చెప్పొచ్చు అనమాట.
బాగోదు కదా. సరే.
రామ్యాంగో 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 అంటున్నారు. మీ భాషలో రామ్యాంగో, మా భాషలో హ్యాండ్లూమ్ దూపియానా. అసలు కలర్స్ కాంబినేషన్ చూస్తే ఏ కలర్కి ఆ కలరే హైలైట్ యూనిక్ కలర్ కాంబినేషన్స్ అండి. కలర్ మ్యాచింగ్ బాగుంది, హెవీ క్లాత్ వచ్చింది కదా అని చెప్పని ప్రైస్ ఎక్కువ అనుకోకండి.
చాలా బాగుంది.
అసలు 5995లో ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
ఆ పేపర్స్ తీసామా. కానీ హెవీగా చక్కగా కంచి బోర్డరు చాలా అందంగా కనిపిస్తుంది కదా.
అసలు ఏ మ్యాచింగ్స్ చూడండి, దేనికి అదే హైలైట్. అసలు లైట్ మంచి అంతా 5999లో.
ఏంటి ఇవన్నీ 5999? ఎంత బాగున్నాయి కలర్స్ అసలు, చాలా బాగున్నాయండి.
సఖీలో ఆఫర్స్ ఉండవు కానీ ఆఫర్ ప్రైస్ శారీస్ అని చెప్పొచ్చు అనమాట.
అంతే.
చూడండి కలర్ మ్యాచింగ్ చూడండి, స్నఫ్కి
ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో. ఇవన్నీ 5999. ఇప్పుడున్న వివాహాది శుభకార్యాలు.
కేపీహెచ్బిలో వీడియో చేసామండి. ఇది మనం వీడియో చేసిన 15 మినిట్స్లో స్టాక్ సోల్డ్ అవుట్.
ఓ, ఇవి చేసాం మనం.
అవునండి, మళ్ళీ రీస్టాక్ యాడ్ అయినాయి.
ఎందుకంటే మనకి
దాని గురించి ఇప్పుడు మనకి ఎలాగో ఇక్కడికి వచ్చాం కదా,
అవును, వచ్చినప్పుడు ఉపయోగపడే చీరలు చేయాలండి. ఏదో వచ్చాం ప్రమోషన్కి, ఏదో వాళ్ళు చూపించేసి వెళ్ళిపోయాం అన్నట్టు ఉండకూడదు. నేనేం చేస్తానంటే మీ అందరినీ దృష్టిలో పెట్టుకుని చూపించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ చీరలు. గుంటూరులో అయితే చాలా మంచి కలెక్షన్ ఉందండి. ప్లస్ మన బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ ఫుల్ బ్రొకెట్ తోటి వస్తుంది.
ఇక్కడ మీ మాటకు అడ్డొచ్చామని కాదు, Nagasree Diaries purely promotion channel. But ప్రమోషన్లో కూడా క్వాలిటీ క్వాంటిటీ ఎక్కడుందో ఎలా ఉందో, ఆ ప్రమోషన్ అమౌంట్ ఏదో ఆవిడకేదో కాదండి.
రెండు చూసుకుంటాం.
ఇక్కడ ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, ఎయిటర్స్ అనమాట. వాళ్ళకి ఇస్తూ
<giggles>
అతి నామమాత్రం ధరలు అంటారు చూసారా, ఆ ప్రైస్తో, అంటే ఫ్యాషన్తో చేసింది, ఏదో బిజినెస్ చేయాలనే కాకుండా.
దీన్ని క్యాష్గా మలచేసుకుని డిమాండ్ చేశానట్టుగానే ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను. ఇక్కడ దాకా వచ్చాను అని అంటే మనకు కూడా ఒక మంచి వెరైటీ మీకు చూపించాలని. సో చీరలు అయితే చాలా బాగున్నాయండి. 5999లోనే వస్తున్నాయి. బ్యూటిఫుల్ శారీస్ ఇక్కడ వరకు. ఇందులో ఇంకా కలెక్షన్ చాలా ఉంది, బట్ మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి.
ఇది చూసారా, 5395, 5395.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం. ఎంత? ఇది ఇంకా తక్కువ ఉందండి. ఎంత బాగుందో శారీ, నాకైతే చాలా బాగా నచ్చింది సురేష్.
ప్రైస్ కూడా తక్కువ.
ఇవే 6,500 నుంచి 8,500 అమ్ముతున్నారండి. మనకు సఖీలో చాలా తక్కువ ధరకు వస్తుందంతే.
రెండు ధరలు రెండు మాటలు ఉండవు కదండి, ఒకటే ప్రైస్
చాలా బాగుంది. ఇది కూడా అదే ధర వస్తుందా?
అంతేగా.
5395లో ఎంత బాగున్నాయి చూడండి. మొత్తం మనకి ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్లా వచ్చి కంచి బోర్డర్ రిచ్గా కనబడుతోంది.
మీకు ఇందులో స్పెషల్ ఏంటంటే మీకు పేస్టల్ కలర్స్లో కావాలంటే పేస్టల్ కలర్స్లో ఉన్నాయి, డార్క్ కలర్స్లో కావాలంటే డార్క్ కలర్స్లో ఉన్నాయి, ట్రెడిషనల్ మ్యాచింగ్ కావాలంటే ట్రెడిషనల్ మ్యాచింగ్, దేనికదే యూనిక్ మ్యాచింగ్స్ అనమాట.
అచ్చా, ఈ ధరలో చాలా బాగున్నాయండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చూపిద్దాం చూడండి, black and red
Black and red super ఉందండి, చాలా బాగుంది.
evergreen combination, ఎప్పటికి ఫ్యాషను. 5395కి 7000, 20% ఆఫ్.
5000 మరి నాకు ఎందుకు నువ్వు ఇది చూపించలేదు?
ఏవి
సఖీలో నేను కొనుక్కుందును కదా, ఎందుకంటే ఇది ఎంత బాగుందో చూడండి. బ్లాక్ అండ్ రెడ్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. నువ్వు వేయలేదు ఈ చీరలు మాకు అక్కడ హైదరాబాద్లో వేస్తుంటే నేను ఎప్పుడో కొనేదాన్ని.
మీ కళ్ళకి ఆ చీర కనపడలేదని చెప్పండి.
అంతే,
సఖీ లాంటి విశాల సముద్రంలో అన్ని రేణువులు పట్టుకోవాలంటే మీరు అందుకే చెప్తున్నాం, మీ ఛానల్లో ప్రతిరోజు ఒక వీడియో కావాలని మేము అడుగుతున్నాం అండి.
అదేలే కనిపించలేదు, కానీ బాగుంది. ఇవ్వట్లేదు.
సింగిల్ బ్రాంచ్ ఉన్న వాళ్ళకి 2 వీడియోలు ఇస్తున్నారు, మల్టిపుల్ బ్రాంచెస్ ఉన్న మాకు 2 వీడియోలు ఛాన్స్ ఇస్తున్నారు. ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటే రోజుకో 3 స్లాట్స్ ఉన్నాయి కదండి, ఏదో స్లాట్లో బుక్ చేయండి.
<laughs> మీ అందరు
సరే అడుగుదామండి సబ్స్క్రైబర్స్ని, ఈవినింగా మార్నింగా ఆఫ్టర్నూనా మీరు కామెంట్ చేయండి.
చెప్పండి, దాని ప్రకారం సఖీకి ఇస్తారు.
ఆ కామెంట్ టైంలో మీరు ఏ టైంలో కామెంట్ చేస్తే
బాగున్నాయండి ఇవి. 5395లో ఎంత బాగున్నాయి మనకి. ఫెస్టివల్కి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చే దసరాలు ఒకటి కాదు, ఇంకా అన్ని ఫంక్షన్లకి బాగుంటాయండి. పెళ్ళిళ్ళు వాళ్ళైతే రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా బాగుంటాయి.
సంక్రాంతికి బిఫోర్ తీసుకుంటున్నారు కాబట్టి చక్కగా the best option చెప్పొచ్చు మనం.
అవునండి,
ఎందుకంటే 5995 బుట్ట,
చాలా బాగుంది. అది కూడా చాలా బాగుంది.
ఇది చూడండి గ్యాప్ బార్డర్ వచ్చి ఇది మళ్ళీ 5395లో ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుంది.
అసలు
5395లో గ్యాప్ బార్డర్ కూడా చాలా బాగుందండి. అసలు మాకు ఇలా సింపుల్ వద్దనుకుంటే మీరు అలా ఫుల్ బ్రొకెట్కి దానికి వెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయి.
మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. స్టోర్కి వస్తే సఖీలో సఖీ మ్యాచింగ్ షాప్ అని చెప్పని ఇన్ని రోజులు పేరుందండి, కాదండి. ఇప్పుడు సఖీ కొత్తగా ఓపెన్ చేసాం. సఖీ పట్టు చీరలు అనమాట. మనకి పట్టు చీరలు 2500 దగ్గర నుంచి అప్ టు 2 lakhs వరకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చాలా ఉన్నాయి. కింద మ్యాచింగ్ పైన షాప్ ఉంటుంది. సఖీ ఎక్కడ అనుకుంటున్నారేమో, Brodipet 3/7లో ఉంటుందండి. స్టోర్ ఇన్సైడ్కి ఉంటుంది.
సఖీ మ్యాచింగ్స్ పైనేనండి శారీస్. ఇప్పుడు నేను చూపించేది అది కూడా మీకు ఎక్స్క్లూజివ్గా ఇవన్నీ కూడా మనకి చాలా మంచి శారీస్ 5999లో ఉన్నాయి. అలాగే 5399లో ఉన్నాయి. ఇలా రెండు రకాల ప్రైజెస్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్. ఇలా బుట్టీతోటి మీకు అలా కావాలంటే అలా వెళ్ళిపోవచ్చు.
చూడండి 5495.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ బెనారస్ వస్తుందండి పట్టు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇవి మనకి మన బడ్జెట్లో వచ్చే శారీస్. ఇందులో ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది. మళ్ళీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, కలెక్షన్ కూడా చాలా ఉంది. Next sari.
Next madam, ఇందులో 8095 దగ్గర నుంచి మనం యాక్చువల్లీ ఇది KPHBలో వీడియో చేసాం.
చేసాం. అవును,
ఆ రోజు ఏంటంటే ఫుల్ క్రౌడ్ ఉండడం వల్ల
మాటలు వచ్చేసి పాపం తీసుకునేవారు ఇబ్బంది పడ్డారు.
చాలామంది తర్వాత వీడియో కాల్ చేసి బుక్ చేస్తున్నారు.
ఓ అవునవునవును,
స్లాట్ బుకింగ్ ఉంది కదా మన దగ్గర, అంటే ఏదో ఆఫ్లైన్లో చీర చూపించి ఆన్లైన్లో ప్రైస్ ఆఫ్లైన్లో ప్రైస్ ఉండదండి. స్టోర్లో ఏ ప్రైస్ చెప్తామో వీడియోలో అదే ప్రైస్ ఉంటుంది. ఇలా చూడండి 7995లో సెల్ఫ్లో హెవీ క్లాత్ వచ్చి
చాలా బాగుంది. అవును, మనకి ఊసీ లెన్స్ స్టైల్ లాగా చాలా దగ్గర దగ్గర వీవింగ్ వచ్చి
మెయిన్ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీకి హైలైట్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇలా వస్తుందండి. దీనికి కాంట్రాస్ట్ మనకి గ్రీన్ బ్లౌజ్, మంచి గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ కూడా తీసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు.
పర్పుల్ విత్ గ్రీన్కి వెళ్తారా?
డార్క్ ఉన్నాయి, ప్లస్ మళ్ళీ మీకు లైట్ కలర్ కూడా దొరుకుతాయి.
స్టిచ్ చూడండి ఎంత బాగుందో. గ్రీన్ విత్ రెడ్కి వెళ్తారా?
అది కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్. మనం డైరెక్ట్ ఈ అంటే దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ లేదు, మొత్తం సిల్వర్ బార్డరు అలా వచ్చింది.
Green with red madam blouse ఇది.
ఉందా బ్లౌజ్?
Red blouse
okay okay, మనకి రెడ్ బ్లౌజ్ వస్తుందండి. ఫుల్ బ్రొకెట్ తోటి రెడ్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి, ఇది సెల్ఫ్ వస్తుంది మళ్ళీ. ఇది కాంట్రాస్టే పర్పుల్.
అచ్చా, బ్లౌజ్ పర్పుల్ వస్తుంది.
అవునండి, బ్లౌజ్ పర్పుల్.
అచ్చా, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు ఇది ఎంత వస్తుందమ్మా ఈ పింక్? ఇది కూడా అంతే 7995లో ఉన్నాయండి.
7995.
చాలా బాగున్నాయి శారీస్. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వరకు పంపించుకోవడం, మీరు శారీ బుక్ చేసుకోవచ్చు.
ఇది చూడండి మేడం
కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
8095లో.
8095 అంతేనా?
అవునండి,
ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కొత్త డిజైన్ అని చెప్పొచ్చు. రామాంగోలో కొత్త డిజైన్ అని చెప్పొచ్చు. అది మన గుంటూరుతోనే చెప్పొచ్చు.
అవునవునవును.
యాక్చువల్లీ ఏసునగర్ స్టోర్ కోసం తెప్పించిన ఐటమ్ అనమాట. పనిలో పని ఇక్కడ కూడా వచ్చేసినాయి.
ఓ ఇవి మనకి మళ్ళీ కొత్తగా లాంచ్ అయిన ఏసురావు నగర్లో కూడా ఉన్నాయండి.
కలెక్షన్స్
మీరు అక్కడ కూడా వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే సఖీ వారి బ్రాంచెస్ ఉన్నాయి కదా, ప్యాట్నీ సెంటర్, తర్వాత కేపీహెచ్పి, అక్కడ కూడా ఉన్నాయి. కాకపోతే కలర్ కాంబినేషన్స్ అవి కొంచెం మారచ్చు.
సేమ్ ప్రైస్లో డిజైన్ చేంజ్ అనమాట.
అచ్చా. ఇందులో మీ దగ్గర ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇందులో మనకి 7,995 దగ్గర నుంచి అప్ టు 15 to 20 వరకు ఇక్కడ ఉన్నాయి మేడం.
ఓ, ఇవి క్వాలిటీ అంటే ఇవి గ్రామ్స్లో మనకి మారుతూ ఉంటుందండి, ప్రైస్ మారిపోతూ విడిపోతూ ఉంటుంది.
ఇవే 80 గ్రామ్స్ క్వాలిటీ రామాంగో రామాంగో అని చెప్పని 12,000 13,000 అమ్ముతున్నారండి.
ఓ,
బట్ మన దగ్గర 8,095 రూపీస్లో
బాగుంది సరే.
ఆఫర్ ఇవ్వం కానీ సెలక్షన్ ఇస్తాం.
అచ్చా.
కలెక్షన్లో సెలక్షన్లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వమన్నమాట.
ఈ సేమ్ డిజైన్లో కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్ ఎంత బాగుందో సారీ. ఇవి మళ్ళీ మీరు అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉండే ఫంక్షన్స్లో హాయి కట్టేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
చూసుకోండి, ఇది బాగుంది తీసుకోండి. 8,095 రూపీసే.
8090 రూపీస్. చాలా బాగుంది కదా.
మంచి కలరు. ఈ మధ్యకాలంలో కట్టలేదు పీచ్ పింక్.
అవును, పీచు పింక్ ప్లస్ మనకి లెహరియా స్టైల్ లాగా చక్కగా క్రాస్ లైన్స్ వచ్చాయి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
మీరు తీసుకోండి అంటున్నా,
నన్ను తీసుకోమంటావా? ఈ మధ్యకాలంలో ఇది కట్టలేదు. చాలా బాగుంది. ఇదండి బ్లౌజ్, ఇలా సాఫ్ట్ మన పట్టులో మొత్తం ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది. నెక్స్ట్ ఇదేం ధర మారుతుందా?
మారుతుందండి.
అది కూడా ఒకసారి చెప్పు.
ఇవన్నీ కూడా మనకి బిలో 10,000లో వస్తాయి అనమాట.
అచ్చా, అంటే తర్వాత పెరుగుతూ వెళ్తుందండి.
8,995 అంతే.
మనం తక్కువ నుంచి చూసాం కదా, పెరుగుతూ వెళ్తుంది. ఇది కూడా బాగుంది. రెండు వైపులా బార్డర్ మీకు ఈక్వల్గా వచ్చింది, మీనాకారి వీవి.
కలర్స్ మ్యాచింగ్ వచ్చి ఉంటే దేనికి అదే హైలైట్.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ బెనారస్ పట్టు. ఆ తర్వాత మనం రామాంగో అంటాం. ప్రస్తుతానికి ఇది మళ్ళీ బాగా ఎక్కువగా తీసుకుంటున్నారు ఇప్పుడు. గుంటూరు మనకి సఖీలో అయితే కలెక్షన్ చాలా బాగుందండి, చాలా బాగుంది.
అంటే కింద మ్యాచింగ్ సెంటర్ ఉండడం వల్ల అందరూ మ్యాచింగ్ షాపే అనుకుంటున్నారు.
లేదండి, పైన ఉంది శారీ షాప్. నేను
సఖీ అంటేనే Sakhi the house of Kanchi Weavers అండి. పట్టు చీరలకి పుట్టిల్లు.
అవును నేను అందుకే నేను విజయవాడ వరకు వచ్చిందాన్ని నేను ఇంకా గుంటూరు కూడా చేయటానికి కారణం అదే. మన వారికి నేను లాస్ట్ టైం ప్యూర్ హ్యాండ్లూమ్ organza చూపించాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. స్టోర్కి వచ్చి కూడా చాలా బాగా పర్చేజ్ చేశారు, ఆన్లైన్ ద్వారా కూడా చాలా బాగా తీసుకున్నారు. అసలు ఎంత బాగుందో కలెక్షన్. నేను షూట్ చేస్తూ మీకు మంచి మంచి కలర్స్ కూడా చూపించాను. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు మ్యాచింగ్స్ అని అనుకుని స్టోర్ పైన లేదనుకుంటున్నారు, కానీ పైన ఉందండి. ఈ మొత్తం కలెక్షన్ అంతా కూడా సఖీ గుంటూరు బ్రాంచ్లోనే చేశాను. చాలా బాగున్నాయి,
ఇవి కొన్ని మాత్రమే. స్టోర్కి వస్తే ఇలాంటి నెంబర్ ఆఫ్ చూడొచ్చు అనమాట.
చూసుకోవచ్చు.
ఇవి వీడియో కోసం నాగశ్రీ గారు సెలెక్ట్ చేసిన శారీస్ అండి.
అవును, మనం ఏంటంటే 5395 నుంచి చూసామండి.
స్టోర్కి వస్తే
చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. రెడ్ కూడా చాలా బాగున్నాయి,
ఏ చీరకు ఆ చీర హైలైట్ అండి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చీరలు ఎక్కువ ఉండడం వల్ల మాటలు వెతుక్కోవాలన్నమాట.
చీరలే అంతే కదా, 10 చీరలే ఉంటే ఏముందంటే అదే బార్డర్ అదే డిజైన్ చెప్పచ్చు.
అది చీరలు లేకపోతే
ఇక్కడ అలా కాదు, ఇందులో 100 చీర చూపించాం, ఆల్రెడీ స్టోర్లో ఇంకొక 150 చీర ఉంది, కాకుండా గోడౌన్లో ఉన్నాయి. సో మీకు చాయిస్ ఉంటుంది అనమాట. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు
ఇప్పటి వరకు మనం ఏంటంటే దూపేనా కాన్సెప్ట్లో చూసాం, నెక్స్ట్ హ్యాండ్లూమ్లో చూడబోతున్నాం అనమాట.
అచ్చా, ఇప్పటి వరకు చూసిన ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టులో ఏంటంటే దూపియాన మిక్స్ అవుతుంది, దూపియాన పట్టు. ఇప్పుడు అసలైన హ్యాండ్లూమ్ పట్టుకు వెళ్తున్నాం. ఆ చీరలు చూడ, అవి కొంచెం ధర ఎక్కువ ఉంటాయి.
ప్యాటర్న్ చూడండి, బోర్డర్ చూడండి, నాచ్ గ్రీన్కి అసలు ఆ బోర్డర్ చూసాము అంటే అల్టిమేట్ అనమాట.
చాలా బాగుంది. నాచు గ్రీన్. ఇది 120 గ్రామ్స్లో వస్తుందండి. మంచి క్వాలిటీ, ఇంకా హై ఎండ్ అనమాట, ఇంకా చూసుకోక్కర్లేదు మీరు.
ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అని చెప్పేసారు.
అదేలే కదా చూసి తెలిసిపోయింది, ఫ్యాబ్రిక్ తెలిసిపోయింది.
చీర ఓపెన్ చేయంగానే చూసారా క్వాలిటీ చెప్పేశారు. అది
అంచేత ఇది బ్లౌజ్ అండి. ఇవి కొంచెం 13 దాకా ఉంటాయేమో కదా, 15,000.
ఇది 15,000 అండి. అవునండి,
ఇవి 13 నుంచి పెరుగుతాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, 13,000 నుంచి పెరుగుతాయి ఇవి.
ఇవన్నీ కూడా 13,025 రూపీస్. ఈ కలర్స్ అయితే ఏ చీరకు ఆ చీరే, ఏ కలర్కి ఆ కలర్ అనమాట.
మంచి బ్లూ శారీ చూడ, అదే డిజైన్ బ్లూలో ఉన్న డిజైన్ సేమ్ మనకి బెనారస్ కోరాలో కూడా వస్తుంది. చాలా బాగున్నాయి కలెక్షన్. ఇవన్నీ కూడా మనకి 13,000 నుంచి స్టార్ట్ అయితే 11 అనుకోండి, ఇంకా 11 నుంచి స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గరగా ఒక 20,000. అంటే ఇప్పుడు ప్రస్తుతం 15 చూస్తున్నాం, ఆ తర్వాత 20 కూడా చూపిస్తాను నేను మీకు. గ్రీన్ కూడా ఎంత బాగుందో చూడండి. అంటే అంతొద్దు అని అనుకుంటే మీరు ఆ బడ్జెట్కి వెళ్ళిపోవచ్చు. ఆ బడ్జెట్ ఏంటంటే మీకు 4,000 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది, 9,000 వరకు ఉన్నాయి. ఇవేమో 10, 11 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 15 వరకు ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి, మంచి ఇంగ్లీష్ కలర్స్. ఆ బుటీస్ కూడా ఎంత బాగున్నాయి చూడండి.
దేనికి అదే హైలైట్ మేడం.
కదా, ఆ స్నఫ్ కలర్ ఎంత బాగుందో చూడండి.
ఏ చీరకు ఆ చీరే, కలర్ మ్యాచింగ్ చూడండి.
మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సఖీ వారి బ్రాంచ్ గుంటూరులో నేను షూట్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ చాలా ఉన్నాయి, మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి, అది కూడా చూసేద్దాం. ఇవెంతమ్మా?
13,345.
అచ్చా, చాలా బాగుంది.
కలర్ మ్యాచింగ్ చూడండి, మంచి గ్రీన్కి బ్లౌజ్ కూడా చూసామంటే
కదా, బ్లౌజ్ మెజంతా పింక్,
డిఫరెంట్గా హ్యాండ్స్ కూడా అలా బార్డర్ వస్తుంది అనమాట.
మెజంతా పింక్. అవును
ఇవన్నీ కూడా తేజ కలెక్షన్స్లో డిఫరెంట్ అనమాట.
అవును.
సఖీలోనే రామ్యాంగోలో ఎక్స్క్లూజివ్ అనమాట ఇవన్నీ కూడా.
ఓ చాలా బాగున్నాయండి. మీరు ఏదైనా పండగ నిమిత్తం తీసుకోవాలనుకునే చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, ఇవే మేము ప్రజెంట్ హైదరాబాద్లో మీకు చాలా బాగా చూపిస్తున్నాం. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు ఇవే చీరలు. అవే మీకు సఖీలో ఎంత కలెక్షనో చూడండి, చాలా బాగుంది కలెక్షన్. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరిదైనా షూట్ చేసినప్పుడు చెప్తూ ఉంటారు, గుంటూరు అదే చుట్టుపక్కల ఊళ్ళ పేర్లు చెప్తూ ఉంటారు. సరే అది ఆలోచించి నేను ఇక్కడికి వచ్చినప్పుడు చేసి చూపిస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే మీరు స్టోర్కి వచ్చి ఫ్యాబ్రిక్ చూసుకుని తీసుకుంటే ఫీల్ వేరు కదా. సో ఇవన్నీ కూడా మనకి సఖీ కేపీహెచ్బీ బ్రాంచ్, సారీ అలవాటు అయిపోయి గుంటూరు బ్రాంచ్.
Brodipet 3/7 సఖీ మ్యాచింగ్ కింద ఉంటుందండి.
అది 3/7.
ఫస్ట్ ఫ్లోర్లో షాప్ ఉంటుందన్నమాట.
అవును.
సఖీ ఎక్కడా ఎక్కడా గుంటూరులో అనే వాళ్ళకి మన బ్రాడీపేటలోనే ఉందండి.
చూడండి ఎంత బాగుందో బ్లాక్కి.
బ్లాక్ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి బుటీ కూడా ఎంత బాగుందో, ఖతాన్ బుటీ స్టైల్లో వచ్చింది.
అన్ని 13,000లో చూపించారు, 20లో అన్నారు కదా, 20లో
అవును. ఇంకా మనకి క్వాలిటీ ఇంకా దీనిపైనండి. ఇంకా అది మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లేదు, కంచిపట్టు చీర మాదిరి కట్టుకోవడమే. కాకపోతే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. పట్టు బోర్డర్ ఇచ్చారు బోత్ సైడ్, లెహరియా డిజైన్లో. కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ 20 వరకు ఉంటాయి.
రామాంగోలో కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళకి
అసలు కబో ఎన్ని తనివి తీరా ఉన్నాయి. 4395 నుంచి స్టార్ట్ అయ్యి మీకు శారీస్ అన్నీ కూడా ఇప్పుడు మనం ప్రస్తుతం 20,000 దాకా వచ్చామండి.
హెవీ తక్కువలో వచ్చింది,
ఎంత బాగున్నాయి చూడండి శారీస్.
తక్కువలో వచ్చింది, 15లోనే వచ్చింది.
ఇదా? ఆహా! 15లో వచ్చేసింది శారీ.
మీ మ్యాచింగ్, మీ మ్యాచింగ్ ఎల్లోకి స్నఫ్ వచ్చింది,
చాలా బాగుంది. అది కూడా బాగుంది. కదా! అసలు రాదు. సాధారణంగా రాదు మనకి.
అది
ఎంత బాగుందో చూడండి. యెల్లో అయితే చాలా చాలా బాగుంది. అసలు మంచి యెల్లో. గోల్డిష్ యెల్లో కదా!
మంచి స్నఫ్.
మంచి కలర్ కాంబినేషన్ చాలా రేర్ అండి అది. బ్లౌజ్ చూస్తారు కదా! స్నఫ్‌లో వస్తుంది.
మీకు వీడియోలో కొన్ని మాత్రమేనండి, దగ్గర దగ్గర 100-150 చూపించుంటాం, ఇంతకు మించి ఉన్నాయి ఇంకా
అవును. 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 మీరు డైరెక్ట్ స్టోర్‌ని కూడా విజిట్ చేయొచ్చు. ఇది మాత్రమే కాదండి. మనకి కంచిపట్టు చీరలు, అలాగే ఆర్గంజా, నేను సఖీ హైదరాబాద్‌లో చూపిస్తున్న ఆల్ వెరైటీ శారీస్ మీకు ఇక్కడ అవైలబుల్‌గా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్‌ని విజిట్ చేసి, మీరు క్లాత్ ముట్టుకుని చక్కగా చూసి అప్పుడు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్‌లైన్ ద్వారా అవసరం లేదు. డైరెక్ట్. ఇక దూరంగా ఉన్నవారు మీరు ఆన్‌లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంతకు మించిన రామాంగో కలెక్షన్‌కి ఎక్కడా ఉండదు. అవన్నీ చూడండి ఎలా మడత పెడుతున్నారు మొత్తం. ఎన్ని శారీస్ ఆల్మోస్ట్ మనం 100 శారీస్ చూపించుంటామా? దగ్గర దగ్గరగా 100 శారీస్ ఉన్నాయా?
100 పైనే ఉన్నాయండి కలెక్షన్స్.
100 శారీస్ పైనండి. ఇంకా 200 శారీస్ మనకు షాప్‌లో ఉన్నాయి.
షూటు మిడ్ నైట్ 2 o'clock జరుగుతుందండి గుంటూరు నుంచి.
<laughs> నిజమండి.
అంటే
టైం లేదు. కానీ బట్ ఎందుకు చేశాను అంటే వీళ్ళు చెప్పారు చాలా సార్లు. ఇటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎక్కువగా ఆన్‌లైన్‌లో బుక్ చేసుకుంటారని చాలా ఊర్ల పేర్లు సత్తెనపల్లి, పిడుగురాళ్ళు ఇవన్నీ కూడా చెప్పారు. సో, అలాంటప్పుడు మీకు ఇంత కలెక్షన్ ఉంది కదా! మీరు దగ్గర కదా! మీరు డైరెక్ట్ స్టోర్‌కి రండి. క్లాత్ ముట్టుకోండి, చూసుకోండి, నచ్చింది నచ్చినట్టు తీసుకోండి. అలా 2 ఉంటాయి.
క్వాలిటీ క్వాంటిటీ రెండు మీకు తెలుస్తుంది.
అలాగే చిన్న శారీస్ మీకు 400 నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ ఆల్మోస్ట్ 2 lakhs వరకు ఉన్నాయి. పట్టు చీరలు అయితే అసలు మైండ్ బ్లోయింగ్. హైదరాబాద్‌లో కూడా చాలా రేర్‌గా చూసిన డిజైన్స్ మీకు సఖీ గుంటూరులో ఉన్నాయి. సఖీ మ్యాచింగ్స్ ఉంటుంది, దానిపైనే సఖీ ఉంటుందండి. నేను మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మీరు డైరెక్ట్ స్టోర్‌ని విజిట్ చేయండి. చాలా బాగుంది కలెక్షన్. Thank you Suresh. నాతో పాటు ఓపికగా అబ్బాయి కూడా ఉండి చూపించాడు. మరి స్టాఫ్ కూడా 11 అయిపోయినా కూడా ఉండిపోయారండి. మీ అందరి కోసం చూపిస్తున్నాను. Thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.